నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియచేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, లైఫ్ కోచ్, బాలా త్రిపుర సుందరి ఉపాసకురాలు శ్రీమతి సుధా గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సుధా గారు నమస్తే అండి.
నమస్కారం పద్మిని.
ఎలా ఉన్నారు సుధా గారు?
ఫైన్.
దశల గురించి చాలా అద్భుతంగా వివరిస్తూ ఉన్నారు. ఫైనల్లీ శుక్ర మహర్దశ, అందరికంటే ఎక్కువ ఇరవై సంవత్సరాలు ఉండేటటువంటి శుక్ర మహర్దశ.
కరెక్ట్.
అసలు ఎవడైనా కొంత లగ్జరియస్ లైఫ్ ని ఎంజాయ్ చేస్తున్నాడు, లేకపోతే మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి, అబ్బా శుక్ర మహర్దశ అనుకుంటారా అని అంటారు కామన్ గానే.
హ్మ్. అవును.
దాని గురించి నాలెడ్జ్ ఉండాల్సిన అవసరం లేదు.
అవును.
ఏమిటి శుక్రుడికి ఉన్నటువంటి ఇంత ఏమిటి రోల్ ఆయన ప్లే చేసేది? శుక్ర మహర్దశకి ఎందుకు ఇంత పాపులారిటీ ఉంది? అసలు ఏమిటి శుక్ర మహర్దశ అంటే?
శుక్రమహాదశ అంటే ఏంటంటే ఎలివేషన్.
ఓ
పైకి తీసుకురావడం. ఏదైతే ఏమి కంఫర్ట్స్ ఇవ్వడం. అంటే ఏంటి? నేనేం చేసినా జరిగిపోతుంది అనుకోవడం. అంటే కాంప్లసెన్సీ కూడా ఉంటుందన్నమాట దాంట్లో.
యా,
సో, అందుకని ఏంటంటే ఈజీగా అయిపోతుంది.
ఈజీగా
అన్నీ ఈజీగా అయిపోతాయి. నువ్వు అనుకున్న పని ఈజీగా సాధిస్తావు. దేనికి అది ఏంటంటే ఎఫర్ట్ అంత పెట్టక్కర్లేదన్నమాట. అందుకని శుక్రమహాదశ అనేది కంఫర్ట్ అనేది ఒకటి, ఈజీగా కంఫర్ట్ లైఫ్ లీడ్ చేయడం అనేది ఒకటి. సో, అందుకని శుక్రమహాదశ ఈజీగా వస్తుంది. అంటే అనుకుంటే అయిపోవడమే.
అందరు కావాలనుకుంటారు దీన్ని. అయితే రవి నక్షత్రాలకు శుక్ర మహర్దశ లేదు అంటే చూడరు పాపం కదా.
అవును. తప్పక. <laughs> ఎందుకు లేదు? అందరికీ అన్ని దశలు ఉన్నాయి. మనం చూడం అంతే.
కరెక్టే కానీ ఎంటైర్ ట్వంటీ ఇయర్స్ రవి నక్షత్రాలు ఏమి చూస్తాయి? ఎప్పుడో నూట ఇరవై సంవత్సరాలకు వస్తాయి, పోయినట్టే.
<laughs>
We missed. Right.
So, ఏంటంటే అందుకోసం అన్నమాట. ఈజీగా ఉంటుంది. ఇప్పుడు చదువు దగ్గర దీంట్లో ఏంటంటే ఫ్లిప్ సైడ్ ఏంటంటే చదువుకు కూడా మనం కొంత ఎఫర్ట్ పెట్టాలి. అది పెట్టం. ఎందుకంటే అంత ఈజీగా అయిపోతుంది.
ఓ
అంత ఈజీగా మార్క్స్ వచ్చేస్తాయి.
ఓ అది కూడా ఈజీ అవుతుందా?
ఆ! ఎవ్రీథింగ్ ఐవ్ సీన్ కదా! నా కొడుకులున్నారు. నేనున్నాను.
ఓ మీరు సెల్ఫ్ ఎక్స్పీరియన్స్ కూడా ఉంది.
<laughs> అదేంటంటే అసలు ఎఫర్ట్ అక్కర్లే. ఇలా వెళ్ళడం, జాలీగా ఎంజాయ్ చేయడం, రావడం. ఎంజాయ్‌మెంటే అది. ఏంటంటే అంత ఈజీగా అయిపోతుందన్నమాట. ఎవరికైనా ఈజీ లైఫ్ కావాలని అనుకుంటారు. అందుకనే శుక్రమహాదశ అని ఈజీగా చెప్పడం అనేది జరుగుతోంది.
రైట్
అందరికీ తెలుసు. బట్ ఏంటని తెలియడానికి ఏంటంటే ఏదొచ్చినా, ఏది చేయాలనుకున్నా, ఒక కార్యం సాధించాలనుకున్నా శుక్రమహాదశలో ఎస్పెషల్లీ శుక్రుడు మంచి ప్లేస్‌లో ఉంటే ఈజీగా అయిపోతుంది.
రైట్
అంటే ఏంటి? ఎక్కువ ఆలోచించక్కర్లా, ఎక్కువ ఎఫర్ట్ పెట్టక్కర్లా.
రైట్
ఇప్పుడు మనం శని గురించి మాట్లాడుకున్నాం హార్డ్‌షిప్ అని. దానికి ఆపోజిట్ శుక్రుడు. సో, ఈయన కూడా ఏంటంటే బేసిక్‌గా మనకి గురువే ఈయన. అంటే అసుర గురువు. ఏ గురువు గురువే కదా! అసుర గురువుని ఎందుకు ఇంత ఇది చేస్తున్నాము అంటే it is because అన్నీ ఇస్తుంది. సంపద ఇస్తారు.
ఇప్పుడు నీచంలో ఉన్నవాడే, నేను చెప్పా రాహుమహాదశ గురించి కూడా మాట్లాడాను, ఆయనే డబ్బిస్తాడు. ఎందుకంటే మనకి ఒక ఐదీకం ఉంది, అంటే నమ్మకం ఉంది. ఏంటి, డబ్బు అనేది అంత ఇంపార్టెంట్ కాదు. ఇంటర్పర్సనల్ రిలేషన్షిప్, లైఫ్ని స్పిరిచువల్గా లీడ్ చేయడము, ఒక పద్ధతిగా లీడ్ చేయడం అనేది మన పద్ధతి. స- సనాతన ధర్మం అయినా సరే, హిందూ ధర్మం అయినా సరే, డబ్బు మీద అంత ఎక్కువ ఆ, అంటే ఏంటంటే దృష్టి కూడా పెట్టాం మనం ఎక్కువ. కానీ రాహు మహాదశ, శుక్ర మహాదశ రెండు ఇస్తాడు. అందుకనే ఆ నీచ దశలో కలియుగంలో రావాలి ఎస్పెషల్లీ ఇవి రెండు అని కోరుకుంటారు అందరూ.
రైట్
సో మాకు ఫస్ట్ నేర్పింది కూడా, నాకు ఇంటికి వచ్చి నేర్పింది ఫస్ట్ ఇదే, నీచ దశలు రావాలమ్మా అనేవారు ఆయన, నా గురుగారు. అవి వస్తేనే బాగుంటాయి అనేవారు అనమాట.
రైట్
ఎందుకంటే ఈ కాలంలో అటు పాపం గురించి మాట్లాడుకోకూడదు కానీ బట్ అన్ని కలయిక ఉంది. ఇదివరకు ఏంటంటే ఒక పద్ధతి అంటే రైచినెస్ అంటాం కదా, రై- ఒక ఒక దాంట్లో రైట్గా ఉండాలి, మనం న్యాయంగా ఉండాలి అనుకుని జీవించే వాళ్ళు అందరూ. ఈ కాలంలో అది లేదు.
లేదు.
సో ఈ నీచ దశలో వచ్చినప్పుడు ఏంటంటే మనకి కరెక్ట్ అయిన మనుషులు మనకి దొరుకుతారు. మనం అన్ లైఫ్ని కూడా ఈజీగా లీడ్ చేయొచ్చు విత్ ప్రాస్పెరిటీ, అంటే డబ్బు.
రైట్.
అలాగే శుక్రుడికి మనం లక్ష్మీదేవిని చెప్పుకుంటాం, రూపం కూడా అంటే ఫీమేల్ ప్లానెట్ కింద చెప్పుకుంటాం. సో not only డబ్బు, సంపద, అండ్ ఆల్సో పిల్లలు బాగా నేను ఉన్నత స్థాయికి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తాయి. అండ్ ఆల్సో బిజినెస్లో ఉంటే బిజినెస్లో బాగా పైకి వస్తారు. అలాగే ఆర్ట్ రంగంలో చాలామంది సినిమా వాళ్ళకి ఆ, శుక్రుడు స్టార్లో పుట్టిన వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. యాక్చువల్లీ మనం చూసాము అంటే అది దశలు వచ్చినప్పుడు పైకి వెళ్ళిపోతారనమాట. శుక్రమహాదశ అంత వాల్యుబుల్ అనమాట అందరికీ. I mean ఎవరికి వస్తే వాళ్ళకి అనుకుందాం కాసేపు.
అంతే, ఎవరికి వస్తే వాళ్ళకి.
అదే చిన్నప్పుడు వచ్చిందంటే ఫాదర్కి బాగుంటుంది, ఫాదర్ మదర్కి బాగుంటుంది, ఎవరు చేస్తే వాళ్ళకి కంఫర్ట్ ఇవ్వాలి కనుక.
ఫాదర్కి.
సో ఏదైనా కంఫర్టబుల్గా అయిపోతుంది అంతే. చాలా అదృష్టవంతులు అంటాం.
అయితే అయితే బ్యాడ్ హ్యాబిట్స్ ని కూడా ఇచ్చే పరిస్థితి ఉంటుంది శుక్రుడు అంట.
Correct. And not only that, even that మనం చూస్తూ ఉంటే మన మ్యారిటల్ లైఫ్ అనుకుందాం, దాంపత్య జీవితం అనుకుందాం, దాంట్లో కూడా ఏంటంటే మెయిన్ దాంపత్య జీవితం ప్రాబ్లమ్స్ రావడం కూడా మనం ఎక్కువ శుక్రుడికే చెప్పుకుంటూ ఉంటాం అనమాట. అది ఫ్లిప్ సైడ్ ఆఫ్ it అనమాట. బ్యాడ్ హ్యాబిట్స్ వస్తాయి అంటే శుక్ర రాహు కలయిక
ఓకే, అంతే కదా.
అంతే. శుక్ర రాహు కలయిక, శుక్రకేతు కలయిక, లేకపోతే మార్స్ కలయిక. అంటే బహు ఎక్కువ మందిని పెళ్లి చేసుకుంటారు, బహు ఉంటాయి కదా, దీంట్లోనే ఉంటాయి.
అదే ఎక్స్ట్రా మ్యారిటల్ కూడా ఉంటాయి అంటారు.
అందులో ఇంకోటి ఏంటంటే యువతలు వాళ్ళ పార్ట్నర్ని ఇబ్బంది పెట్టడం కూడా చెప్తూ ఉంటాం అన్నమాట.
బా
సో ఏంటంటే మళ్ళీ శని టచ్ రావాలి దాంట్లో అంటూ ఉంటాం, కొన్ని నీచ గ్రహాలు టచ్ రావాలి అంటాం అనమాట. అలాగే ఇప్పుడు సపోజ్ శుక్రుడు నీచపడ్డాడు, మనకి కన్యలో నీచ నీచపడతాడు.
కన్యలు
నీచపడినప్పుడు కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఎందుకంటే అంత దాంపత్య జీవితంలో అనుకూల పరిస్థితి ఉండదు, అక్కడ పార్ట్నర్స్ రారు, వాళ్ళకేమో కావాలనిపిస్తుంది. అంటే ఏంటి ఆ క్లోజ్నెస్ ఇష్టం అనిపిస్తుంది కొంతమందికి ఉంటాయి అండ్ ఇష్టం అనిపిస్తుంది, అది రాదు.
సెక్షువల్ డిజైర్స్ ఎక్కువ ఉంటాయి.
సో అలాంటప్పుడు ఏంటి అక్కడ మైనసే కదా మరి, తృప్తి లేదు కదా.
ఓ తృప్తి లేదు.
సో అక్కడ పిల్లలకు కూడా ప్రాబ్లం ఉంటుంది. ఇలాంటివన్నీ చాలా చెప్పుకోవచ్చు అనమాట. అండ్ ఆల్సో డిఫెక్ట్స్ ఉంటాయి కొంతమందికి, ఎస్పె ఎస్పెషలీ మనకేమో దాంపత్య జీవితంలో చాలామంది ఇప్పుడు అది పెద్ద సబ్జెక్ట్ అయిపోయింది కదా, బయటకు వచ్చి మాట్లాడుతున్నారు, ఇదివరకు మాట్లాడుకునేవాళ్ళు కాదు.
అవును అవును కాదు.
అండ్ ఆల్సో అలాగే సేమ్ సెక్స్ ఇది ఉంటుంది, అది కూడా చెప్పుకుంటాం అనమాట. సో దీంట్లో చాలా అది కూడా చాలా ఉంటాయి ఇందులో.
ఓ అది అట్రాక్ట్ చేస్తారా? ఓ
బేసిక్గా what is Venus అట్రాక్షనే కదా.
అదే అదే ఒకవేళ ఇట్లా నీచంగా ఉంటే,
నీచంగా ఉంటే అని కాదు, జనరల్గా చెప్తున్నాను నేను.
అంటే ఒకే జెండర్ ని అట్రాక్ట్ చేసుకోవటం is like weirdest thing కదా.
అది కూడా అది కూడా ఉంటుంది. వియర్డెస్ట్ థింగే కరెక్ట్, బట్ అదే కదా ఇప్పుడు ఉంది. But we should not be talking about it యాక్చువల్గా.
డెఫినెట్లీ పర్స్పెక్టివ్ మ్యాటర్స్, కానీ అయినప్పటికీ సమాజం ఒప్పుకునే పరిస్థితి ఉండదు కదా సహజంగా.
అయినప్పటికీ ఉండదు. అండ్ ఆల్సో నీచం అని కాదు, there are there are certain conditions for that అనమాట.
నీచం అని కాదు. right Right.
That is a new sub ఇది అనమాట topic for us also. But దాంట్లో మనకి తెలిసిపోతుంది, సాడిజం తెలుస్తుంది. సాడిజం అంటే ఏంటి? ఇంకోళ్ళని ఇబ్బంది పెట్టడమే. ఒక ఇన్సెక్ట్ని ఇన్సెక్ట్ని మనం ఏమో ఇది గిచ్చిన ఏదో చేసాం అనుకో, దాన్ని చంపాలనుకున్నాం అనుకో, అది పూర్తిగా చంపకుండా వదిలేస్తే ఎలా ఉంటుంది, అది బాధపడుతుంది కదా, కిలకిలా కొట్టుకుంటుంది.
బా
దాన్ని చూసి ఆనందపడేవాళ్ళు సాడిస్ట్, అంతే కదా.
బా బా
అలాగా మనం పార్ట్నర్స్ని ఎంతమందిని చూస్తాం ఇబ్బంది పెట్టడం, మెంటల్గా మెంటల్గా ఇబ్బంది పెట్టడం, మెంటల్ షేడ్స్.
అట్లా ఇబ్బంది పెడుతూ ఉంటారు. మరి ఎట్లా అండి ఇది నెగటివ్ షేడ్. మరి ఎట్లా అండి పాజిటివ్ గానే ఉండాలి, మరి శుక్రుడు పాజిటివ్ గా ఉండాలి అంటే ఏం చేసుకోవాలి?
శుక్రుడు పాజిటివ్గా ఉండాలని లక్ష్మీదేవిని కొలవాలి ఫస్ట్. అది దుర్గాదేవి, ఎనీ దేవి పూజ చేసుకోవచ్చు మనం. అండ్ ఆల్సో శివుడికే నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను అనమాట, ఎక్కువ చేయండి అని. శివ పార్వతులకు అందుకనే ఒక అమ్మవారిది పెట్టుకో, లైఫ్ పార్ట్నర్ కానీ, అలాగే ఇంకా సంపద రావాలన్నా కూడా ఎక్కువ శుక్రుడి మీద కాన్సన్ట్రేట్ చేస్తాం.
రైట్
మార్స్ అండ్ శుక్ర రెండు చూస్తాం అనమాట.
రైట్
అలాగే పొంతన చూసినప్పుడు కూడా అలాగే చేస్తాం, మ్యాచింగ్ చూసినప్పుడు కూడా చేస్తాం అనమాట. కంపేర్ తప్పక.
కంపాటబిలిటీ చూసినప్పుడు కూడా చూస్తాం. రైట్ అండి, బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు నవగ్రహాలకి సంబంధించి వాళ్ళు ఆ దశలు వచ్చినప్పుడు ఎట్లాంటి రిజల్ట్స్ ని ఇస్తాయి, ఏం చేసుకోవచ్చు ఫర్ the better results అనేది చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. కృతజ్ఞతలండి. నమస్కారం.
నమస్కారం.